ప్రస్తుతం నేను పద్నాలుగో వార్డులో ఉన్నా. పద్నాలుగో వార్డులో బచ్చలి నర్సింహ్మ గారి క్యాంపెయిన్ కొనసాగుతా ఉంది. చూస్తున్నారు కదా, ఆయన వెంట వార్డుకు సంబంధించిన ప్రజలు, అదేవిధంగా యువ నాయకులంతా ఉన్నారు. ఈ ప్రచారం ఎట్లా సాగుతుంది, ఆయన ఈసారి సిట్టింగ్ కౌన్సిలర్ కూడా ఎట్లా ఈసారి కూడా ఆయన ఏం చేయబోతున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. నర్సింహ్మ గారు, మొత్తానికి మళ్ళీ టికెట్ సంచి సిట్టింగ్ కౌన్సిలర్ గా బరిలో దిగుతా ఉన్నారు. ఎట్లా ఎట్లా జరగబోతుంది, ఎట్లా నడుస్తుంది క్యాంపెయిన్, ఈసారి రెస్పాన్స్ ఎట్లా ఉంది?
గతంలో నేను ఇక్కడ పద్నాలుగో వార్డులో రెండుసార్లు కౌన్సిలర్ గెలిచినాను. నాతో వీలైనంత వరకు మా ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి పనులను చేసినాం. సినీ సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ చేసినాం. ప్రతి ఒక్కరికి పెన్షన్లు కానీ, అంటే అర్హులైన వారికి ఏ పథకాలు గవర్నమెంట్ నుంచి అందాలన్నా అవన్నీ మనం చేసినాం. కాబట్టి పబ్లిక్ ఆశీర్వాదం ఉంది. రెండు సార్లు చేసినాం మనం, డెవలప్మెంట్లు గిట్ట చేసినాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు పబ్లిక్ సపోర్ట్ ఉంది. వాళ్ళ ఆశీర్వాదంతో మూడోసారి గిట్ట హ్యాట్రిక్ కొట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ నా ప్రయత్నం నేను చేస్తున్నాను.
ఆల్రెడీ రెండు సార్లు అవకాశం ఇచ్చారు కదా, ఇప్పుడు మరో మీతో పాటు ఇంకో అభ్యర్థి కూడా పోటీలో ఉన్నారు. ఆయన వైపు కూడా చూసే అవకాశం ఉంటుంది కదా, మరి మీకు ఎందుకు వేయాలి మూడోసారి కూడా మిమ్మల్ని ఎందుకు గెలిపించాలి?
ఎందుకంటే నేను ఈ గత పది సంవత్సరాలు రెండు పర్యాయాలు నేను గెలిచినాను, రెండు పర్యాయాలు నేను పబ్లిక్లో ఉన్నాను, రెండు పర్యాయాలు నేను అంటే ఫస్ట్ టైం నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో గెలిచినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను నా వార్డులో సీసీ రోడ్లు డ్రైనేజీలు చేసినాను. తర్వాత సెకండ్ టైం గెలిచినప్పుడు గిట్టంగా నేను ఇక్కడ కాజీపూర కాలనీ కొత్తగా వచ్చిండే నాకు ఏరియా, ఇక్కడ ఏరియా చాలా అంటే రోడ్లు కానీ అస్తవ్యస్తంగా ఉండే, దాన్ని అంతా ఇప్పుడు చూస్తున్నారు, మీ రోడ్లు చూస్తున్నారు ఎంత అందంగా చేసినాం అనేది. కాబట్టి ఇప్పుడు అపోజిట్ క్యాండిడేట్ ఉండొచ్చు, కానీ గతంలో నా పైన ఓడిపోయిన వ్యక్తి అయినా ఈ ఐదు సంవత్సరాల్లో ఒకరోజు వార్డును పట్టించుకున్నదే చేసింది లేదు. నేను పబ్లిక్లో పనిచేసినా, పబ్లిక్లో ఉన్నా, మంచికి చెడ్డకు ప్రతి కార్యక్రమానికి వచ్చినా కాబట్టి పబ్లిక్ ఆశీర్వాదం నాకు ఉంటుంది.
గత రెండేళ్లలోనే షాద్నగర్ పట్టణంలో తొంభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి అభివృద్ధి పనులు చేసినామని చెప్తా ఉన్నారు. నిజంగా కనిపిస్తా ఉంది అది? మీరేం గమనించారు?
అయితే మా ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత షాద్నగర్లో ఎంత అభివృద్ధి జరిగిందనేది తెలుసు. సరే, గత రెండేళ్ళు అభివృద్ధి జరిగింది అని చెప్పని వాళ్ళు చెప్పుకుంటున్నారు. సరే, ఏం అభివృద్ధి జరిగింది, ఆ డబ్బులు ఎక్కడివి? మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ముందు టీఎఫ్ఐడిసి ఫండ్ కింద ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతోటి అన్ని ప్రపో తీర్మానం అయిపోయిన వర్కులు. అయితే గతంలో మనం మా ఎమ్మెల్యే గారు ఓడిపోయినందుకు కానీ అదే డబ్బులు ఇప్పుడు వీళ్ళు కొత్తగా తెచ్చింది ఏం లేదు, వేరే ఫండ్ ఏం లేదు. మన డబ్బులు అంటే అప్పుడున్న టీఎఫ్ఐడిసి ఫండ్ని పేర్లు మార్చి వర్కులు చేస్తుంది తప్ప, సరే చేస్తున్నారు, ఏం చేసిర్రు, కొబ్బరికాయలు కొట్టిర్రు, ఒక రెండు రోడ్లు మూడు రోడ్లు వేసిర్రు, మిగతా ఆయన కొబ్బరికాయలు కొట్టిరు కదా, ఎడ కనబడుతుంది మీకైతే కనబడుతుంది కదా, మాకైతే తెలియదు, పబ్లిక్ అయితే చెప్తున్నారు కదా, ఏదో ఎన్నికలు వస్తున్నాయి హరి మరి చేయాలి, హడావిడి చేయాలి, కొబ్బరికాయలు కొట్టి కొబ్బరికాయలు కొట్టడం వరకే ఉన్నది ఒక రెండు మూడు రోడ్లు తప్ప. కాబట్టి పబ్లిక్ ఇటే చూస్తున్నారు కదా, అరే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి చేస్తున్నారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ షాద్నగర్ మొత్తంలో మేము టీఆర్ఎస్ కౌన్సిల్ ఏర్పాటు చేస్తున్నాం. మేము ఖచ్చితంగా మా కౌన్సిల్ మళ్ళీ డెవలప్మెంట్ చేస్తాం.
ఇప్పుడు మీ ప్రభుత్వం లేదు, ఎమ్మెల్యే కూడా ఆయన్నే ఉన్నారు. ఏం చెప్పి ఓటు అడుగుతా ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ హామీలకు సంబంధించి కానీ మిగతా డెవలప్మెంట్కి సంబంధించి కానీ?
ప్రభుత్వం అంటే రెండు సంవత్సరాలు ప్రభుత్వం ఏర్పడింది. అయితే పబ్లిక్ గిట్టంగా ఆలోచన చేస్తారు, అయ్యో గతంలో కేసీఆర్ని చేసిన అభివృద్ధిని మర్చిపోయి వీళ్ళ ఏమంటారు గొప్పలకు పోయిన హామీలు, ఫోర్ ట్వంటీ హామీలకు, ఈ ఫోర్ ట్వంటీ హామీలకు వాళ్ళు ఏదో అరే చూద్దామని ఓట్లు వేసారు. ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు పబ్లిక్. హండ్రెడ్ పర్సెంట్ మా కేసీఆర్ నోడు, మా అంజన చేసిన అభివృద్ధి ఉంది, ఇది చూసుకొని మేము పబ్లిక్ని ఓట్లాడుతాం.
ఈసారి మీతో ఈ వార్డులో ఉన్న క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆయన మున్సిపల్ చైర్మన్ అవుతారో ఒక ప్రచారం జరుగుతూ ఉన్నది. ఎట్లా ఉంటుంది పోటీ? అంటే ఎంత ఈసారి ఇంపార్టెంట్ కదా, గత రెండు సార్లు కంటే ఈసారి ఇంకెక్కువ ప్రచారం జరుగుతూ ఉన్నది.
ఇంకా ఆయన చైర్మన్ అవుతాడా లేదనేది కాంగ్రెస్ పార్టీ విజ్ఞత వాళ్ళ పెద్దలకే ఇరిచి పెడతాం, మనకైతే అది అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను గెలుస్తున్నా, ఎందుకంటే నాకు ప్రజల ప్రజల ఆశీర్వాదం ఉంది. నా దగ్గర ఉన్నది ఓటర్లు, నా వార్డు ఓటర్లు, నాకు బయటర్లు కాదు, వార్డు ఓటర్లు. ఇగో గెలవడానికి వాళ్ళు ఎన్ని తిప్పలు పడుతున్నారో మాకు తెలుసు. విత్ నేను ఆధారాలతో సహా ఆల్రెడీ మీడియాకు చెప్పినాను, కమిషనర్కు, ఆర్డీఓకు, ఎంఆర్ఓ కాంప్లైంట్ ఇచ్చిన. నా మీద గెలవాలనే కుట్రతోటి దొంగ ఓట్లను చేస్తున్నారు. అంటే ఇక్కడ లేని ఇక్కడ లేని నేను మీకు ఎవిడెన్స్ చూపిస్తాను. అదే అది తెలుసు. అయితే ఒక్క ఇంటి పైన ముప్పై ఓట్లు, ఒక్క ఇంటి పైన అరవై ఓట్లు, ఒక్క ఇంటి పైన యాభై ఓట్లు, మొత్తం దొంగ ఓట్లు చేసారు. అయినా సరే నేను దానికి ప్రయత్నం చేసినాను, కానీ ఇప్పుడు ఎలక్షన్ ఓట్ల డిలీట్ ఆప్షన్ లేనందుకు అది కాలేదు. అంటే గెలవడానికి సరే మీరు అన్నది చైర్మన్ క్యాండిడేట్ ఇంకేదో అన్నారు, దాని గురించి గెలవడానికి వాళ్ళు ఎన్ని ప్ర వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు కుట్రలు ఇప్పుడు అంటారు చూసినా, రాహుల్ గాంధీ ఏమంటాడు దొంగ ఓట్లు చేసిన అని చెప్పేసి అరెస్ట్ సెంట్రల్ గవర్నమెంట్లు కాదు మాట్లాడేది. ఇక్కడ గిట్ట ఇక్కడ గిట్ట లోకల్ చేస్తారు కదా, ఇక్కడ గిట్ట లోకల్ చేస్తారు కదా, అది ఎంఆర్ఓ ఆర్డీఓకి అంటే ఇట్లా దొంగ ఓట్లు చేసి అది చేస్తున్నారు.
ఎందుకు బచ్చల నరసింహ మీద గెలవాలని తాపత్రయం అంత ఎందుకు? ఎందుకు దేనికోసం అనుకుంటున్నారు మీరు? మిమ్మల్ని ఓడిస్తే సాధించేది ఏముంటుంది? నార్మల్గా ఏం అచీవ్మెంట్ వస్తుంది అనేది.
ఏమో ఆ వ్యక్తిని ఆ వ్యక్తికి తెలియాలి. ఎందుకంటే మనకు ఏం చేస్తున్నాం, మేము పబ్లిక్లో అయితే ఉన్నాం, సరే గెలవాలని ఉంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ మరి ఆ వ్యక్తికి ఏమున్నదో మనకైతే తెలియదు. కాబట్టి మన ప్రయత్నం అయితే మనం చేస్తున్నాం, పబ్లిక్లో మనం ఉన్నాం, మంచి పేరున్నది, మాకైతే ప్రజల ఆశీర్వాదం ఉంది. కాబట్టి గెలవనీకి మీరు అంటారు గెలవనీకి నా మీద గెలవనీకి అంటే ఇగో ఇక్కడ వీళ్ళు రెంటర్లు గారు ఏం గారు, ఇగో ఒక్కటే ఇంట్లో twenty one dash eighty one అనే హౌస్ నెంబర్ ఇది. ఈ ఇంట్లో ఎన్ని ఉంటాయి మా ఈమె ఇంటి ఓనర్, వీళ్ళు ఈ ఇంట్లో ఉన్నది మూడు ఓట్లు, మూడే ఓట్లు. ఈ ఈ ఈ ఇన్ని ఓట్లు మొత్తం ఆంధ్ర వాళ్ళే ఓట్లు మొత్తం. ఒక్క పేరు గిట్ట దాసరి మాలకొండయ్య, అంబటి అంజయ్య, ఏడుకొండలు, గొర్రెముచ్చు శ్రీనివాసులు, వీళ్ళు మా మా ఓటర్లు కదా ఏం కాదు. అంటే ఇట్లా ప్రయత్నాలు చేస్తున్నారు, దొంగ ఓట్లతోటి గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేము హండ్రెడ్ పర్సెంట్ మాకు లోకల్ సపోర్ట్ ఉంది, మా ఓటర్లు నా వెంబడి ఉన్నారు, మేము చేసిన అభివృద్ధి ఉంది, కేసీఆర్ గారి వారి మీద ఆశీర్వాదం ఉంది.
ఇప్పుడు మీరు చూపించిన ఓటర్లు అందరినీ ఓటేయడానికి సబ్జెక్ట్ చేస్తారా, ఏనిస్తారా?
నూటికి నూరు శాతం అబ్జెక్షన్ చేస్తాం. ఎందుకు అంటే నేను ఆల్రెడీ కాంప్లైంట్లు ఇచ్చినాను ఎంఆర్ఓ, ఆర్డీఓ. సరే ప్రజాస్వామ్యంలో హక్కు ఉంటుంది ఓటేసేది, కానీ మేము అడిగేది ఏంది, మేము హండ్రెడ్ పర్సెంట్ దీని లా మనం ఎవరికి అంటే ఎలక్షన్ కమిషన్ వరకు పోయినాను, కలెక్టర్ దగ్గరకు పోయినాను, వచ్చి నాకు హండ్రెడ్ పర్సెంట్ అబ్జెక్షన్ చేస్తాం. ఎందుకంటే మేము ఆ ఇంటి ఓనర్ మా దగ్గర ఉంటాడు, మనం పోలింగ్ బూత్ రోజు ఆ రోజు పెట్టుకుంటాం, మేము పోలింగ్ రోజు పెట్టుకుంటాం, రెంటర్ ఉన్నాడా లేదని అబ్జెక్షన్ చేస్తాం. కాబట్టి ప్రశాంతంగా ఉన్న ఫరూక్ నగర్, ప్రశాంతంగా ఉన్న పద్నాలుగు వార్డుల ఇటువంటి రాజకీయాల కుట్రలతోటి మళ్ళీ ఒకసారి పాత లెక్కలకు పోయే అంటే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము దాన్ని అడ్డుకుంటాం.
ఇప్పుడు ఏం చెప్పి ఓటు అడుగుతా ఉన్నారు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ షాద్నగర్ ప్రజల్లో ఒక వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? నేను మిగతా వార్డులు తిరిగినప్పుడు నేను గమనించింది అంటే అధికారంలో మా ప్రభుత్వం ఉన్నది, మాకే మమ్మల్ని గెలిపిస్తేనే కింద మేము ఉండాలి, పైన వాళ్ళ ఎమ్మెల్యే ఉండాలి, దానిపైన కాంగ్రెస్ ఉంటుంది, అప్పుడు మాత్రమే అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి ఓటు అడుగుతా ఉన్నారు. నిజంగా అట్లుంటేనే అభివృద్ధి అవుతుందా? ఒకవేళ నిజంగా బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తే ఆ వార్డులో అభివృద్ధి అయిపోతుందా? ఏంది దీని మీద ప్రజలు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, దాన్ని మీరు క్లియర్ చేయాలి.
అంటే అధికారంలో ఉంటే అంటే అధికార బలంతో అది అభివృద్ధిని ఆపుతారన్నది అది అవివేకం. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్న ఒక కౌన్సిలర్ని, నేను ఒక నేను బీఆర్ఎస్ నుంచి గెలిచాను అనుకోండి, ఇప్పుడు నాకు వచ్చే ఫండ్ నాకు ఉంటుంది, నా వాడికి వచ్చే ఫండ్ నా వాడు ఉంటుంది. అంతేగాని ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినారు, సీఎం గారు చెప్పినారు అని చెప్పి ఆపనీకి వీలు లేకుంటుంది కదా. హండ్రెడ్ పర్సెంట్ మేము కౌన్సిల్లో మేము కొట్లాడినాక మేము కొట్లా కొట్లాడతాం, మా కౌన్సిల్ ఏర్పాటు అవుతుంది, మా అభివృద్ధి మేము చేసినాం. ఇంకోటి వాళ్ళు ఏం అభివృద్ధి ఆపుతారు నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ షాద్నగర్ నాకు ఫరూక్ నగర్లో ఉన్న ఆరు వార్డుల్లో తొంభై తొమ్మిది శాతం అభివృద్ధి జరిగిపోయింది. ఇప్పుడు ఓన్లీ మేము ఏం చేయాలి, ఈ మోరీలు తీసుకోమా లేకపోతే లైట్లు వేసుకోమా, పబ్లిక్ సపోర్ట్ అంటే వాళ్ళకు అందుబాటులో ఉండాలి తప్ప చేసేది అభివృద్ధి వాళ్ళు ఆపేది ఏం లేదు మా దగ్గర అయితే. ఎందుకంటే చేసేసినాం మేము ఆల్రెడీ. మీరు ప్రతి గల్లీ తిరగండి, మీరు ప్రతి ఏ చిన్న గల్లీలో గట్రా సీసీ రోడ్ డ్రైనేజ్ చేసాం. ఎంత చిన్న గల్లీ అది అంటే ఇంకా అభివృద్ధి ఆపనీకి వాళ్ళకి అవకాశం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మాకు పబ్లిక్ ఓటేస్తారు. రెండోది అంటే అధికారంలో ఉంటే అధికార బలం చూపిస్తారా? కాదు కదా, మా గిటంగా ఉంటుంది, మేము హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడగలుగుతాం మేము. కాబట్టి అటువంటి ఏం లేదు, వాళ్ళు ఎమ్మెల్యే ఉండడం సీఎం ఉండడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మేము అభివృద్ధి చేసినాం కాబట్టి ఫైట్ చేసి తీసుకొస్తాం. ఇప్పుడు ఫండ్స్ గిటంగా ఇప్పుడు మున్సిపల్ ఏ వార్డుకి ఎంత రావాలనేది ఫండ్స్ తీసుకొని వస్తాం మేము, అదైతే చేయగలుగుతాం. అదే దొంగ ఓట్లది ఆర్డీఓ గారికి చేసినాం ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఎంఆర్ఓ అంటే ఒక్కింటి పైన ఒక్కింటి పైన ఇన్ని ఇన్ని ఓట్లు ఉంటాయి. ఇంకోటి లోకల్ కాదు మరి, అన్ని నాన్ లోకల్ ఇట్లా అంటే ఇటువంటి చేసిర్రు కాబట్టి అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ వల్ల అది ఎట్లా ఉంది అంటే ఎట్ ఎటైనా సరే గెలవాలి, ఇది ఏం చేస్తాం అనేది అది వాళ్ళ నైజం. ఎందుకంటే ఇప్పుడు ఇది కళ్ళతోటి కనిపిస్తుంది కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళని ఢీ కొట్టలేక అంటే డైరెక్ట్ ఢీ కొనలేక ఇటువంటి దొంగ ఓట్లు క్రియేట్ చేసి చేస్తున్నారు కాబట్టి పబ్లిక్ కూడా మేము చూపిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ మా వెంబడి ఉన్నారు. మేము చేసిన అభివృద్ధి ఉంది. కేసీఆర్ గారు మంచి పనులు ఉన్నారు. చాలామంది బాధపడుతున్నారు కేసీఆర్ కేసీఆర్ అయ్యో పాపం తప్పు చేసినాం కదా అని చెప్పాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి రెండున్నర సంవత్సరాలు చేసింది ఏం లేదని వాళ్ళు గుర్తించారు కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ ఓటు అడుగుతాం, పబ్లిక్ మా సపోర్ట్ ఉన్నారు.
ఫైనల్గా పద్నాలుగో వార్డు ప్రజలకు చెప్పాలంటే ఏం చెప్తారు?
పద్నాలుగో వార్డు ప్రజలు వాళ్ళకి తెలుసు మంచి ఏంది చెడేంది, తర్వాత ఎవరిని ఎన్నుకుంటే మాకు అందుబాటులో ఉంటారని వాళ్ళకి తెలుసు.
అభివృద్ధి చేసినాం, అర్హులైన వారికి పెన్షన్లు ఇప్పించినాం, డబుల్ బెడ్రూమ్లు చేసినాం. తర్వాత ప్రతి కార్యక్రమంలో మంచి కార్యక్రమంలో ఉంటాం కాబట్టి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తెలుసు బచ్చల నరసింహ అయితే అవైలబుల్ ఉంటాడని చెప్పని. కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం నాకుంది, మేము గెలుస్తున్నాం.
ఇది ఓవరాల్ గా బచ్చల నరసింహ పద్నాలుగో వార్డులో ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టి తీరుతా అని చెప్తా ఉన్నారు. మరి చూద్దాం, మరి జనం ఎవరి వైపు ఉన్నారు ఏందని మొత్తం మా తన వైపే ఉన్నారని ఆయన అయితే మంచి ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. ఈ నిజంగా పదకొండో తారీఖు పోలింగ్ రోజున ఆయన కొంచెం బోగస్ ఓట్లకు సంబంధించిన అంశాన్ని కూడా లేవనెత్తినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ బోగస్ ఓట్లను వాళ్ళు ఎట్లా అడ్డుకుంటారు? నిజంగా అది అది పెద్ద ఇష్యూ అవుతుంది ఒకవేళ అట్లా అడ్డుకుంటే గనక. నిజంగా దానికి సంబంధించి ఈ ఆయన ఏ విధమైనటువంటి స్టెప్ తీసుకుంటారు, పద్నాలుగో వార్డు ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారనేది పదమూడవ తేదీన తెలిపోతుంది.